సిద్దిపేట జిల్లా బెజ్జంకి మండల కేంద్రంలో శుక్రవారం పూలే జయంతిని పురస్కరించుకొని పూలే దంపతుల విగ్రహాలకు పలువురు ప్రజా సంఘాల నాయకులు పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా పలువురు ప్రజా సంఘాల నాయకులు మాట్లాడుతూ ఎందరో మహనీయుల పోరాట ఫలితంగానే అన్ని హక్కులు సాధించుకోగలిగామని, ఆ మహనీయుల్లో మహాత్మా జ్యోతిరావు పూలే ఆదర్శప్రాయులని అభిప్రాయపడ్డారు. సంఘ సంస్కర్త మహాత్మా జ్యోతిబా పూలే అని కొనియాడారు. అణగారిన వర్గాల కోసం జీవితాన్ని ధారబోసిన మహనీయుడు జ్యోతిరావు పూలే అని తెలిపారు. ఆధునిక భారతదేశంలో సామాజిక న్యాయం, మహిళా సాధికారికత ఉద్యమాలకు ఆద్యులు పూలే అని ప్రశంసించారు. చదువుతోనే సమన్యాయం, అభివృద్ధి సాధ్యమని నమ్మిన మహాత్ముడు అని చెప్పుకొచ్చారు. సమాజంలో కుల వ్యవస్థ నిర్మూలన, స్త్రీ పురుషులకు సమాన హక్కుల కోసం ఎంతగానో పోరాడిన సామాజిక యోధుడు పూలే అని వారు తెలిపారు. అట్టడుగు వర్గాల ఆత్మ గౌరవానికి విద్యనే ఆయుధంగా అందించిన పూలే మహనీయుని ఆశయ సాధనకు అందరూ కృషి చేయాల్సిన అవసరం మరియు బాధ్యత ఎంతైనా ఉందని వారు స్పష్టం చేశారు. అవిభక్త భారతదేశంలో అంటరానితనం, అణచివేత, సామాజిక రుగ్మతలపై పోరు సల్పిన తొలినాటి యోధుడు పూలే అని అభిప్రాయపడ్డారు. అలనాటి ఆచారాల వ్యవహారాల్లో కుల వ్యవస్థతో కూడిన ఛాందస భావాలు తీవ్రంగా ఉండేవని, అటువంటి పరిస్థితుల్లో కాలానికి సమాజానికి ఎదురెళ్లే సమాజంలో అందరికీ స్వేచ్ఛ, సమానత్వం, ఐకమత్యం కోసం పాటుపడిన ధీశాలి పూలే అని తేల్చి చెప్పారు. ఈ కార్యక్రమంలో అంబేద్కర్ సంఘం మండల అధ్యక్షులు దీటి బాలనర్సు, ఎంఆర్పిఎస్ మండల అధ్యక్షుడు వడ్లూరి వర్షరాములు, బీఆర్ఎస్ మండల పార్టీ అధ్యక్షులు పాకాల మహిపాల్ రెడ్డి, సిపిఎం మండల కార్యదర్శి తిప్పారపు శ్రీనివాస్, ప్రజా సంఘాల నాయకులు లింగాల లక్ష్మణ్, చింతకింది వర్షరాములు, బుర్రా సురేష్ కుమార్, ఏల శేఖర్ బాబు, దీటి రాజు, బిగుల్ల మోహన్ తదితరులు పాల్గొన్నారు.
ఏదైతే మహనీయులు జ్యోతిబా పూలే జయంతి వేడుకలను 198వ జయంతి వేడుకలను పురస్కరించుకొని ఈ కార్యక్రమాన్ని బెజ్జంకి మండల అన్ని ప్రజా సంఘాల సమన్వయంతో నిర్వహించుకోవడం జరుగుతుంది. మహనీయుల ఆశయాలను స్మరించుకుంటూ వాళ్ళు చేసిన సేవలను జ్ఞాపక పూలే వాళ్ళ సతీమణి ఉన్నదో ఆమెకు కూడా చదువు నేర్పి చిన్న ప్రాయంలో 9 సంవత్సరాల ప్రాయంలో వివాహం చేసుకొని 11 సంవత్సరాల వయసులో జ్యోతిబా పూలే గారు ఆ వయసులో వివాహాలు చేసుకొని సమాజానికి తోడ్పాటుగా సత్యశోధ.
బెజ్జంకి మండల కేంద్రంలో పూలే గారి జయంతిని నిర్వహించడం జరుగుతుంది. ఈ పూలే ఆలోచన విధానాల్ని ప్రజల్లోకి తీసుకెళ్ళి ప్రజలను చైతన్యం చేసే విధంగా మనందరం కూడా పాటుపడాలని కోరుతూ, ఆ రోజు పూలే గారు మహిళలకు విద్యను చెప్పించి వారిని చైతన్యం చేయాలనే ఆలోచనతోటి 1848లో మొట్టమొదటిసారిగా బాలికల పాఠశాల పెట్టి మహిళలకు బాలికలకు చదువు చెప్పి ఈరోజు మహిళలు ఉన్నతమైన స్థానానికి వచ్చిరంటే ఆనాటి నుంచి విద్యను అందించడమే ఒక మూల కారణంగా చెప్పుకోవచ్చు. అప్పుడు ఆ రోజు ఉన్నటువంటి బ్రాహ్మణీయ విద్యా వ్యవస్థను కూలదోలి శూద్రులకు అట్లాగే అట్టడుగు వర్గాల ప్రజలకు కూడా చదువు చెప్పించి వారిని చైతన్యం చేసి వారిని ముందుకు తీసుకుపోయే విధంగా ఆ రోజు పూలే గారు ఆలోచన చేయడం జరిగింది. అట్లాగే ఆ రోజు ఉన్నటువంటి అనేక అసమానతలకు కానీ అంటరానితనానికి కానీ ఇవన్నీ రూపుమాపాలంటే ప్రజలకు, పేద ప్రజలకు అందరికీ కూడా చదువు చెప్పించడం ద్వారానే, వీళ్ళంతా చైతన్యం కావడం ద్వారానే ఈ అంటరానితనాన్ని కానివ్వండి, కుల వ్యవస్థను నిర్మూలించడం జరుగుతుందని ఆలోచించినటువంటి గొప్ప మేధావి పూలే గారు అని ఈ సందర్భంగా మనం అందరం కూడా గ్రహించాల్సినటువంటి అవసరం ఉంది. అట్లాగే ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో కూడా అనేక మంది యువకులకు కూడా ఆ రోజు పూలే గారు చెప్పినటువంటి విధానాలకు అనుకూలంగా మత్తుకు దూరంగా ఉండండి, చదువుకు దగ్గరగా ఉండండి అనే నినాదాన్ని ప్రజల్లోకి తీసుకుపోవాల్సిన అవసరం మన అందరి మీద ఉన్నదని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి.